Praise the lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట యెషయా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనము. నేను నిన్ను పుటమి వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని. చాలా మార్లు క్రైస్తవులముగా, విశ్వాసులముగా మనకు కొన్ని ప్రశ్నలు ఉంటాయి. అంటు చిక్కినటువంటి జవాబులు దొరకనటువంటి ప్రశ్నలుగా మనకు అనిపిస్తూ ఉంటాయి. అలాంటి వాటిలో ఒక ప్రశ్న, దేవుడు ఎందుకని ఆయన పిల్లలను శ్రమలకు అప్పగిస్తాడు, ఎందుకని ఇబ్బందులు పాలు చేస్తాడు అనేటువంటి ప్రశ్న మనకు ఉత్పన్నమవుతుంది. దానికి సమాధానమే మనము చదువుకున్నటువంటి లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుడైనటువంటి యెహోవా ఇశ్రాయేలీ ప్రజలతో మాట్లాడుతూ అంటూ ఉన్నాడు, ఇబ్బందులు కొలిమిలో నీ జీవితాన్ని, నీ విశ్వాసాన్ని, నీ భక్తిని నేను పరీక్షించాను అని తెలియచేస్తున్నాడు. ఎందుకని దేవుడు ఇబ్బందుల కొలిమిలోనికి మనల్ని పంపిస్తాడు అని ఆలోచన చేసినట్లయితే దేవుడు అన్నాడు, నా నిమిత్తమై అలాగు చేస్తూ ఉన్నాను. ఒకటి, నా నామము నీ ద్వారా అపవిత్రపరచబడకూడదని. రెండవది, నా మహిమను నీవు దొంగిలించకూడదని. కాబట్టి దేవునికి మన జీవితముల ద్వారా మహిమ రావాలి, దేవుని యొక్క పరిశుద్ధ నామము ప్రకటించబడాలి. ఆ రీతిగా మన జీవితములను తీర్చిదిద్దుకోవటం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ సమయంలో ఒకవేళ ఇబ్బందులు కొలిమిలో నీ జీవితం ఉన్నట్లుగా నీకు అనిపించినట్లయితే, ఒకవేళ ఎందుకు దేవుడు ఎలాగున నన్ను ఆ కొలిమిలో ఉంచాడనేటువంటి ఆలోచన వచ్చినట్లయితే, ఒకవేళ ఆలోచన చేసుకో, ఆయనకు చెందవలసినటువంటి మహిమను, ఆయనకు రావలసినటువంటి ఘనతను దొంగిలిస్తున్నామేమో, లేదా ఆయన నామమును అపవిత్రపరుస్తున్నామేమో పరిశీలించుకుని పరీక్షించుకుంటే విలువైనటువంటి ఆశీర్వాదాలు మన సొంతమవుతాయి. దేవుడి మాటల చేత మిమ్మలను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ మాటల చేత బిడలందరినీ కూడా బలపరచమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.